యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు. ఇదైన వాక్య నిమిత్తం అపోస్తుల కార్యములు ఐదవ అధ్యాయము పదహారు వచనం చదువుకుందాం. మరియు యెరూషలేము చుట్టూ నుండి పట్టణముల ప్రజలను రోగులను అపవిత్రాత్మ చేత పీడింపబడిన వారిని మోసుకుని కూడి వచ్చిరి, వారందరూ స్వస్థత పొందిరి.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, ఆత్మీయ బంధువులారా, ఆయన హెచ్చవలసి ఉన్నది అనే కార్యక్రమ వీక్షకులారా, మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో దేవుని వాక్యాన్ని చేతపట్టుకొని మీ ముందుకు రావడానికి దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి దేవుని స్తుతిస్తూ మీకు ప్రత్యేకమైన ఆహ్వానం పలుకుతున్నాము. రండి, మన సమయం కొద్దిగా ఉంది, అనగా మనకు ఒక ఇరవై ఆరు నిమిషాల సమయం ఉంది. ఇరవై ఆరు నిమిషాలు మీరు పూర్తిగా కేటాయించగలరని నేను భావిస్తున్నాను. ఇరవై ఆరు నిమిషాల్లో రెండు మూడు నిమిషాలు కేటాయిస్తే లాభం లేదు. కారణం ఏంటంటే ఆ ఇంట్రడక్షన్లో ఉంటాం, నిన్నటి పాఠం యొక్క వివరాలు లేకపోతే దాని యొక్క రివిజన్ ఉంటున్నంతవరకే. ఈరోజు పాఠం లేకపోతే ఈరోజు లెసన్ లేకపోతే ఈరోజు వాక్య భాగాన్ని మనం ఆలోచించాలి. అంటే ఇరవై ఆరు నిమిషాలు కూడా కేటాయించడం కష్టమైతే మనం ఏం చేయలేం. ప్రభు సన్నిధిలో మనం ఇన్వెస్ట్ చేస్తున్న టైం లేకపోతే మనం గడుపుతున్న స్పెండ్ చేస్తున్న టైం అది ఇన్వెస్ట్మెంట్ లాంటిదే, అది వేస్ట్ కాదు అనేటువంటి సంగతిని గుర్తు చేసుకోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మన ముందు ఒక ప్రకటన ఉంది. ఉజ్జీవ కూడిక రేపు ఆదివారము ఉదయము మీ మీ మందిరాల్లో, స్థానిక మందిరాల్లో ఆరాధనలు ముగించుకుంటారు. ఖచ్చితంగా మీ స్థానిక మందిరాలకు ఆరాధనలకు వెళ్ళండి. ఒకవేళ అనివార్య కారణాల వలన వెళ్ళలేని పక్షంలో అరే ఆరాధన మిస్ అయిపోయామనేటువంటి ఫీలింగ్ మీకు రానవసరం లేకుండా ఈవినింగ్ ఒక ఉజ్జీవ కూడిక జరుగుతుంది. ఆయన్ను హెచ్చించాలి అనేటువంటి ఉద్దేశంతో జరగబోతున్నటువంటి ఉజ్జీవ కూడికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఇందులో పాటలు, ఆరాధన, రెండు సందేశాలు ఉంటాయి.
రేపు సాయంకాలం ఆరున్నర గంటల నుంచి టౌన్ హాల్లో, వీఆర్సీ గ్రౌండ్ పక్కన ఉండే టౌన్ హాల్లో నెల్లూరులో జరగబోతుంది. Gideon Mission Church వారు పాటలు పాడి ప్రభువును స్తుతిస్తారు. అధ్యక్షత పాస్టర్ why మోషే గారు చేస్తారు. పాస్టర్ సివి రవికుమార్ గారు వెంకటాచలం మరియు నేను వాక్య పరిచర్య చేయబోతున్నాం. కాబట్టి ఈ విషయాలు దయచేసి జ్ఞాపకం చేసుకోండి. మిమ్మల్ని ఆహ్వానించేవారు బ్రదర్ షాలేం రాజు గారు, బ్రదర్ జయపాల్ గారు, బ్రదర్ కె సావియో సాబు గారు మరియు పాస్టర్ డి విజయరత్నం గారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ కార్యక్రమంలో సుమారు పది నుంచి పదిహేను వరకు దైవజనులు ఉంటారు. మీకోసం ప్రత్యేకంగా ప్రార్థన చేస్తారు. మీ ప్రార్థనా విషయాలు వారికి తెలియజేయచ్చు. దేవుని మాటలు విని మీరు బలపడాల్సిందిగా కోరుతున్నాం. ఆరున్నరకి స్టార్ట్ అయ్యి తొమ్మిదిన్నర కల్లా ముగించబడుతుంది. ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకి మొదటి మెసేజ్ పాస్టర్ సివి రవికుమార్ గారు మెసేజ్ ఇస్తారు. కాబట్టి విషయాన్ని దయచేసి జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ప్రేమపూర్వకంగా కోరుతున్నాను. స్తోత్రం, హల్లెలూయా. Then hope to see you all tomorrow evening by six thirty at Town Hall, Nellore. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనము దేవుని మాటలు విందాం. నిన్న మనం కొన్ని విషయాలు ఆలోచించాం. కొన్నిసార్లు మనము అవతల వ్యక్తులు, స్త్రీ అయినా కావచ్చు, పురుషుడైనా కావచ్చు, వాళ్ళు మనవాళ్లే అని భావించి వాళ్ళ విషయంలో జోక్యం చేసుకొని ఏదైనా విషయాలు పరిష్కరించాలనో పరిహరించాలనో ప్రయత్నం చేస్తాం. కానీ అవతలి వాళ్ళు దాన్ని స్వీకరించలేదనుకోండి, సార్ ఇది మా ఫ్యామిలీ మ్యాటర్ అండి, మీరు ఎందుకులేండి ఇన్వాల్వ్ కావడం అని అన్నారనుకోండి, మన అవమానానికి గురైనట్టు అవుతుంది. జోక్యం చేసుకోవాలి, అనవసరమైన జోక్యాలు చేసుకోకూడదు. ఆత్మ సంబంధంగా జోక్యం చేసుకోవాలి, ఇంటర్ఫియరెన్స్ చేయాలి. సార్ ఏంటి మీరు మాకు ఇలా ప్రాబ్లం జరుగుతుంటే సైలెంట్గా ఉంటారేంటి, మా ఇంటికి రారేంటి, మాతో మాట్లాడరేంటి, వాళ్ళతో మాట్లాడరేంటి, వీళ్ళతో మాట్లాడరేంటి అని అన్నారా? రేపు ఎవరైనా ప్రశ్నించినా ఎందుకండి మీకు ఆ విషయాలు అనవసరమైన విషయాలు జోక్యం చేసుకోవడం అన్నప్పుడు, లేదండి నా అంతటా నేనుగా చొరవ తీసుకుని వచ్చింది కాదు, అవతల వ్యక్తి పలాని వ్యక్తి నన్ను అడిగాడు, పిలిచాడు, రమ్మన్నాడు. ఫ్యామిలీ ప్రాబ్లమే కావచ్చు, మీ ఫ్యామిలీ ప్రాపర్టీకి సంబంధించిన ఇష్యూ కావచ్చు, మరి ఏదైనా ఇష్యూ కావచ్చు. అయినప్పటికీ కూడా నేను ఇలా ఇన్వాల్వ్ అవడానికి కారణం ఉందండి అని చెప్పాను. మన విషయాల్లో జోక్యం చేసుకోవడాన్ని మనం ఇష్టపడం. నీకెందుకండి మేము చూసుకుంటాం. భార్యాభర్తల విషయంలో ఎవరైనా జోక్యం చేసుకున్నారనుకోండి, ఓ ప్రాంతంలో ఒక సహోదరిని లేకపోతే ఒక స్త్రీని వారి భర్త కొడుతూ ఉన్నాడు. ఎవరో ఒక పెద్ద వ్యక్తి చూసి ఇదేంటిది, ఎంత మర్యాదగా ఉంది, ఇది కరెక్ట్ కాదని భావించి, ఏమా నీ బుద్ధి ఉందా, ఆడపిల్లలు కొడతావేంటి అని అన్నప్పుడు అతను ఏం మాట్లాడకుండా అతని భార్య నా భర్త నా ఇష్టం, నన్ను కొడతాడు చంపుతాడు, నీకెందుకు మధ్యలో అని మాట్లాడేసరికి తాను చేసింది అనవసర జోక్యమని భావించి అవమానానికి గురయ్యాడు.
అనవసర జోక్యాన్ని గురించినట్టు కొన్ని ఉదాహరణలు నేను మీకు జ్ఞాపకం చేశాను. స్తోత్రం. అపోస్తల కార్యములు ఐదో అధ్యాయంలో ముప్పై ఎనిమిదో వచనంలో పరిచర్య చేసేటువంటి ఆయన దాసులు అపోస్తులు యూదా మతాన్ని విడిచిపెట్టి నూతనమైన మార్గము అవలంబిస్తున్నటువంటి యేసు అనుచరులు, యేసు హత్యను పరిసయ్యుల మీద యూదుల మీద వేసేసినటువంటి వారు చేసేటువంటి పని విషయంలో జోక్యం చేసుకోవాలి. గమలీయేలు చెప్పాడు, హలో సోదరులారా జాగ్రత్త, మీరు దాంట్లో పూసుకోవద్దు, రాసుకోవద్దు, టచ్ మీ not అన్నట్టుగా ఉండండి, మీకెందుకండి అనవసరం విషయాల్లో జోక్యం. ఇశ్రాయేలారా, ఈ మనుషుల విషయమై మీరేమి చేయబోతున్నారో జాగ్రత్త పడుడి. వాళ్ళేదో పేతురు దుర్మార్గుడు, యోహాను దుర్మార్గుడు, వాళ్ళిద్దరు దుర్మార్గులు అని చెప్పలేదు. అలాగని వాళ్ళు చాలా మంచి వాళ్ళని రికమెండ్ చేయలేదు, రికమెండ్ చేయలేదు, రిజెక్ట్ చేయలేదు. కొంతకాలం చూద్దాం, తొందరపడద్దు, తొందరపడి తీర్మానం తీసుకోవద్దు, చంపాలనుకోవద్దు. ఎందుకు చంపుతానండి, మనిషిని చంపితే ఏమొస్తుందండి కాదా అన్నట్టుగా అతను మాట్లాడాడు. పరిచర్య చేసేటువంటి శిష్యుల విషయంలో జోక్యం చేసుకుంటున్నట్టు మత పెద్దలు, మీ మతంలో ఉన్నప్పుడు మీరు అతన్ని సంస్కరించడానికి ప్రయత్నం చేయండి, మీ మతాన్ని వీడి వెళ్ళిపోయిన తర్వాత మీకు సంబంధం ఏంటి? అతన్ని శత్రువు కాదు, అతన్ని మిత్రుడే, అతన్ని సహోదరుడే. అతను వెళ్ళిపోయాడు. ఒకవేళ దుష్ప్రేరణకు గురై వెళ్ళిపోయాడో లేకపోతే సత్ప్రేరణకు గురై వెళ్ళిపోయాడో మనం సరిగా వివేచించలేని పరిస్థితుల్లో సరే బ్రదర్, మే గాడ్ బ్లెస్ you, ఎక్కడున్నా బాగుండు నాయన, ఎక్కడున్నా చల్లగా ఉండు, ఏ మతంలో ఉన్నా, ఏ కులంలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా చల్లగా ఉండని చెప్పాల్సింది పోయి నువ్వు మమ్మల్ని వదిలిపెట్టిపోయావు కాబట్టి నువ్వు సర్వనాశనం అయిపోతావని శాపనార్థాలు పలకడంలో అర్థం లేదు. యోహాను గారు కొంతమందిని ఉద్దేశించి చెప్పిన మాటలు మనం చదవాలి. మొదటి యోహాను పత్రికలో ఆయన ఏమంటున్నాడు చూడండి. కొందరు విడిచిపెట్టి వెళ్ళిపోయారు. అనగా ఎఫెసీ సంఘ కాపరిగా పనిచేస్తున్నటువంటి యోహాను గారి గురించి ఆయన చెప్పినట్టు మాటలు. చిన్నపిల్లలారా, మొదటి యోహాను పత్రిక రెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం, ఇది కడవరి గడియ, క్రీస్తు విరోధి వచ్చునని వింటిరి కదా. ఎస్, ఇది కడవరి గడియ అని దీని చేత తెలుసుకుంటున్నాం. దేని చేత? క్రీస్తు విరోధులు, యాంటీ క్రైస్టులు బయలుదేరి ఉన్నారు కాబట్టి కడవరి గడియ కాబట్టి క్రీస్తు విరోధులు వచ్చారు. క్రీస్తు విరోధులు వచ్చారు కాబట్టి కడవరి గడియ. తర్వాత విషయం పంతొమ్మిదో వచనం, మొదటి యోహాను రెండు పంతొమ్మిది, వారు మనలో నుండి బయలు వెళ్ళిరి.
వాళ్ళు ఎక్కడో బయట నుంచి వచ్చిన వాళ్ళు కాదు, పరలోకం నుంచి ఊడిపడ్డోళ్ళు కాదు. మనలో నుంచి, మన సహవాసంలోంచి, మన సంఘములో నుంచి బయలు వెళ్ళిరి. మనలాగా యూదా మతాన్ని వదిలిపెట్టి వచ్చేసారు, మళ్ళీ దీంట్లో ఉన్నారు, దీంట్లోంచి బయటికి వెళ్ళారు. మనలో నుండి బయలు వెళ్ళిరి, కానీ వారు మన సంబంధులు కాదు, వారు మనోళ్ళు కాదు. ఒకప్పుడు మనోళ్లే, ఇప్పుడు మనోళ్ళు కాదు. వారు మన సంబంధులైతే మనతో కూడా నిలిచి ఉందురు. వాళ్ళు మనోళ్ళైతే మనతో ఉంటారండి, మనోళ్ళైతే మన పక్షాన వాదిస్తారండి, మనోళ్ళైతే మన సత్యము, మన సిద్ధాంతము సత్యమని నొక్కి వక్కానిస్తారండి. వారు మన సంబంధులైతే, మన వాళ్ళైతే, మన సొంత వాళ్ళైతే, మన బంధువు లాంటి వాళ్ళైతే మనతో కూడా ఉండేవాళ్ళు, నిలిచి ఉండేవాళ్ళు. ఇప్పుడు నిలిచి ఉండలేదు, వెళ్ళిపోతున్నారు. బాయ్ అండి, గుడ్ బాయ్ అండి, మీకు మాకు పొత్తు కుదరదండి, దేవుడు మాకేదో బయలుపరిచాడండి, దేవుడు మాకు ఇక దివ్య జ్ఞానం ఇచ్చాడండి, మీకు అనుగ్రహించిన ప్రాథమిక జ్ఞానం కాదు, ఇంకా ప్రాథమిక జ్ఞానాన్ని మించిన జ్ఞానం మాకేదో ఉంది అని భావించి బయటికి వెళ్ళిపోయారు. వారు మన సంబంధులైతే, మన సహోదరులైతే, ఆత్మలో మన సహోదరులైతే మనతో కూడా అయితే వారందరూ మన సంబంధులు కారని ప్రత్యక్షపరుచున్నట్లు. అంటే వెళ్ళిన వాళ్ళందరూ మనవాళ్ళు కాదు, బయటికి వెళ్ళిపోయిన వాళ్ళందరూ మనవాళ్ళు కాదు అని తెలియడం కోసం వారు వెళ్ళిపోయారు. వారు వెళ్ళిపోవడం చెడ్డదని చెప్పడం లేదు, వారు వెళ్ళిపోవడం మంచిదే. వారు వెళ్ళిపోవాలని యోహాను కోరుకోలేదు, కానీ వారు వెళితే మంచిది. యాభై ఎనిమిది మంది వెళ్ళిపోయినప్పుడు పన్నెండు మంది మాత్రమే మిగిలినప్పుడు యేసు ప్రభు చెప్పాడు, ఏమండి మీరు కూడా వెళ్తారా? వెళ్ళిపోతే వెళ్ళండి. మీరు ఎలా వెళ్తారండి? మీరు ఉండాలి, మిమ్మల్ని నేనే కదా స్టార్టింగ్ నుంచి పిలిచింది, కాబట్టి మీకు శాలరీ పెంచుతాను, మీకు సౌకర్యాలు అధికం చేస్తాను, మీకు వసతి అధికంగా కల్పిస్తాను అని ప్రభు ఏం వాగ్దానం చేయలేదు. మీరు వెళ్ళాలనుకుంటే మీరు వెళ్ళిపోండి. స్వర్గాన్ని వీడి సుఖాన్ని అనుభవించడానికి లోకానికి ఆయన రాలేదు. అలాగని ఆయనకి ఆయన జీవితం మొత్తం కష్టాలని కూడా అనలేము, సుఖాలు కూడా అనుభవించాడు. మంచి భోజనం తిన్న సందర్భాలు ఉన్నాయి, మంచి ప్రదేశంలో పడుకున్న సందర్భాలు ఉన్నాయి, ప్రతికూల పరిస్థితులు లేని పరిస్థితులు గుండా పరిచర్య చేయడం ఇవన్నీ జరిగాయి. అన్ని రోజులు ఒకేలాగా ఉండాలంటే ఉండవు. మనం జాగ్రత్తగా ఆలోచించాల్సిన మాట ఏంటంటే, కొంతమంది వెళ్ళిపోతున్నారు మనల్ని కాదని, పోనివ్వండి. వెళ్ళిన వాళ్ళు మళ్ళీ తిరిగి వచ్చేట్టు ప్రార్థన చేస్తాం. వాళ్ళు వచ్చారా దేవుని స్తోత్రం, రాకపోయినా దేవుని స్తోత్రం, స్తోత్రం. వీళ్ళ విషయంలో జోక్యం చేసుకోవద్దు. రెండోది, రెండో రాజుల గ్రంథము నాలుగో అధ్యాయంలో మనం గమనించాం, ఆ స్త్రీ వ్యాకులంలో ఉంది, బహు వ్యాకులంలో, దుఃఖంలో ఉంది. ఆమెను ఎందుకండి వ్యాక్యూమ్లో ఉందని కాదు, ఖాళీ స్థలంలో ఉందని కాదు, ఏదో వ్యాకులం, ఆమె బాధ ఆమెది. మనం చెప్పలేదు, దేవుడు నాకు బయలుపరచలేదు, దేవుడు నాకు బయలుపరుస్తాడు, ఆమె కూడా నాతో చెప్పే అవకాశం ఉంది.
హల్లెలూయా. ఆమె విషయంలో గేహజీ అనవసర జోక్యం చేసుకోవద్దు, అపోస్తలుల విషయంలో జోక్యం చేసుకోవద్దని, వాళ్ళ జోలికి పోవద్దని, ఆ స్త్రీ విషయంలో ఆమె జోలికి పోవద్దని గేహజీకి. అంతేకాకుండా మార్కు సువార్త పద్నాలుగో అధ్యాయంలో ఒక స్త్రీ ఉంది. ఆ స్త్రీని గురించిన స్టోరీ మనకు తెలుసు, దాని గురించి మనం ఇప్పుడు మాట్లాడుకోవడం లేదు. ఆమె జోలికి పోవద్దు. ఎందుకంటే ఆమె జోలికి పోవడం మీరు ఆమెను ఎందుకంటే డిస్టర్బ్ చేయడం? ఆమె ఏదో ఆరాధన చేసుకుంటుంది, చేసుకునివ్వండి. ఆమె ఏదో చేస్తుంది, చేయనివ్వండి. ఆమె డబ్బులు ఖర్చు పెట్టుకుని ఏదో చేస్తుంది, చేయనివ్వండి. Let her do. మీకెందుకండి? మీ డబ్బులు మీ జోబులో డబ్బులు దొంగతనం చేసి ఆమె ఏం చేయడం లేదు కదా. ఆమె తన కష్టార్జితంలోంచి ఖర్చు పెట్టుకుని చేయనివ్వండి. మూడోది, తెస్సలోనిక సంఘస్థులు పరుల జోలికి పోయేవాళ్ళుగా ఉన్నారు, ఇతరుల జోలికి పోయేవాళ్ళుగా ఉన్నారు. ఇతరులతో నీకేం పని? ఇతరులతో పని ఉంది, ఇతరుల కోసం ప్రార్థన చేయాలి, ఇతరులను ప్రేమించాలి, ఇతరులు పట్టించుకోకుండా ఉండమని కాదు. ప్రతివాడు తన సొంత కార్యములో చూస్తున్నాడు కానీ ఇతరుల కార్యము చూడడం లేదని ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయంలో పౌలు గారు అన్నారు. నిన్ను వలే నీ పొరుగువాడిని ప్రేమించు. పొరుగువాడిని ప్రేమించాలి. ఎలా ప్రేమించాలి? నిన్ను నువ్వు ఎలా ప్రేమించుకుంటున్నావో అలాగా. నిన్ను నువ్వు ద్వేషించుకోవుగా. మనల్ని మనం ద్వేషించుకునే అవకాశం లేదు. నా అంత దుర్మార్గుడు లేడంటే ఛీ, నేనంటే నాకు అసహ్యం అండి అని చెప్పుకునేవాడు లేదు. ఫలాని వాడంటే నాకు అసహ్యం, ఫలాని స్త్రీ అంటే నాకు అసహ్యం, ఫలాని పురుషుడు అంటే నాకు అసహ్యం అంటారే కానీ నేనంటే నాకు అసహ్యం అండి అని అనేవాళ్ళు ఎవరు లేరు. ఏ ప్రసంగికుడైనా ఎవరు కానీ వాళ్ళ గురించి వాళ్ళని చెప్పుకోరు. మనల్ని మనం ప్రేమించుకుంటాం, చక్కగా అలంకరించుకుంటాం, తిండి తింటాం. నేను తినేది ఇతరుల కోసం తింటున్నాను, నా కోసం కాదన్న వాళ్ళు అర్థం లేదు. నేను చికెన్ తిన్నా, మటన్ తిన్నా, ఇంకేది తిన్నా నేను ఇతరుల కోసం అండి, నేను నా కోసం తినడం లేదంటే పిచ్చోడు అనుకుంటారు. అసలు నేను బట్టలు ధరించుకోవడం నా కోసం కాదండి, ఈ కాస్ట్లీ వస్త్రం, ఈ సూటు గిట్టు ఇదంతా నా కోసం కాదండి, ఇతరుల కోసం అని చెప్పగలమా? మనం చేసేవన్నీ తొంభై తొమ్మిది శాతం మన కోసమే చేసుకుంటున్నాం. ఏమన్నా చేస్తే ఒక శాతం ఇతరుల కోసం ఆయా సందర్భాల్లో భోజనం పెట్టడాలో, వస్త్రాలు ఇవ్వడాలో ఏదో మనం చేస్తుంటాం. మనం అర్థం చేసుకోవాల్సిన విషయాలు, పరుల జోలికి పోవద్దు, ప్రభు దాసుల జోలికి పోవద్దు అని జూదామత నాయకులతో, ఆ స్త్రీ జోలికి పోవద్దని గేహజీతో, లేదు అంటే ఆరాధన చేస్తున్నటువంటి అర్పణగా తన అత్తరు బుడ్డీని పగలగొట్టిన ఆ స్త్రీ జోలికి వెళ్ళొద్దని శిష్యులతో, పరుల జోలికి వెళ్ళొద్దని తెస్సలోనిక సంఘ విశ్వాసులతో దేవుని సేవకులు చెప్పినటువంటి మాటలు మనం విన్నాం. కాబట్టి అనవసరమైన విషయాలు జోక్యం చేసుకుంటున్నారా? లేదు. మన పరిమితులు, మన లిమిటేషన్స్ మనం గుర్తించి మనం ఎక్కువ ఇన్వాల్వ్ అవుతే మన అవతల వ్యక్తి ఇష్టపడదు. సరే, ఎంతవరకే అనుకుని భావించి దేవుని స్తోత్రం, వందనాలండి అన్నట్టుగా ఉండాలి. దేవుని స్తోత్రం. వీటి గురించి నిన్న మనం మాట్లాడుకున్నాం. రండి, ఈ దినము మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకోబోతున్నాం. ఇప్పటి వరకు ఒక ఇరవై మూడు సందేశాలు ఈ అధ్యాయంలోంచి మనం ఐదో అధ్యాయంలో చెప్పుకున్నాం. ఇంకొక నాలుగైదు సందేశాలు తర్వాత మనం ఆరో అధ్యాయంలోకి వెళ్దాం. స్తోత్రం. అపోస్తుల కార్యములు ఐదో అధ్యాయము పదహారో వచనం మన ధ్యానం నిమిత్తమై, ఈ ఉదయకాలపు ధ్యానం నిమిత్తమై, for our morning meditation keywords is from book of Acts of Apostles, fifth chapter sixteenth verse.
మరియు యెరూషలేము నుండి పట్టణం జనులు రోగులను అపవిత్రాత్మ చేత పీడింపబడిన వారిని మోసుకుని వచ్చిరి. వారందరూ స్వస్థత పొందిరి.
చాలు. యెరూషలేము చుట్టూ నుండి పట్టణములో జనులు రోగులను, రోగులు ప్లస్ దయ్యముల చేత పీడించబడిన వారిని మోసుకొని కూడి వచ్చారు. ఇంకా ఎవరైనా వస్తారా అని ఎదురు చూడలేదు. వాళ్ళు మోసుకొని వచ్చారు, బాగానే ఉంది. మోసుకొని వచ్చినప్పుడు ఏం జరిగింది? ఏం జరగలేదా? వారిలో కొందరు స్వస్థత పొందిరి. కాదు, వారందరూ స్వస్థత పొందిరి అని రాయబడింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నేను చదువుతున్నాను బ్రయాన్ సిమన్స్ గారి తర్జుమాల నుంచి. స్తోత్రం. తర్వాత వాడుక భాషలో కూడా చదువుకుందాం, తర్వాత వివరణలోకి వెళ్దాం. ఐదో అధ్యాయము పదహారో వచనం. Great numbers of people swarmed into Jerusalem from the nearby villages. They brought with them the sick and those troubled by the demons, and everyone was healed. ప్రతి రోగి బాగుపడ్డాడు, ప్రతి దెయ్యము వెళ్ళగొట్టబడింది. దేవుని స్తోత్రం. అనగా గొప్ప హీలింగ్ ఎవాంజలిజం లేదా హీలింగ్ రివైవల్ అక్కడ జరిగింది అని చెప్పొచ్చు. వాడుక భాషలో చదువుకుందాం.
ప్రజలు యెరూషలేము చుట్టూ ఉన్న ప్రాంతాల నుండి గుంపులు గుంపులుగా వచ్చారు. తమలో జబ్బుతో ఉన్న వాళ్ళను, దయ్యాలు పట్టి బాధపడుతున్న వాళ్ళను తీసుకుని వచ్చారు.
స్తోత్రం.
వాళ్ళందరికీ నయమైపోయింది.
యెరూషలేం దగ్గరికి గుంపులు గుంపులుగా వచ్చిన సందర్భం లేదా? ఉంది. ఎప్పుడు వచ్చారు? అపోస్తుల కార్యములు రెండో అధ్యాయంలో మనం గమనిస్తే జరుగుతున్నటువంటి ఆత్మీయమైనటువంటి అనుభవానికి ఏం జరిగింది అక్కడ?
ఐదవ వచనం, అపోస్తుల కార్యము రెండు ఐదు. ఆ కాలంలో ఆకాశం కింద నుండి ప్రతి జనములో నుండి వచ్చిన భక్తి గల యూదులు యెరూషలేములో కాపురముండిరి. ఆరో వచనం, ఈ శబ్దము కలుగగా జనులు గుంపులుగా కూడి వచ్చి, గుంపుగా కాదు గుంపులుగా కూడి వచ్చి ప్రతి మనుషుడు తన తన స్వభాషతో వారు మాట్లాడటం విని కలవరపడి. మనం ఆలోచిస్తున్న మాట, గుంపులుగా వచ్చిన సందర్భాలు ఉన్నాయి. రెండవ అధ్యాయంలో గుంపులుగా వచ్చిన సందర్భం అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని తెలుసుకున్నాను. ఐదో అధ్యాయంలో గుంపులుగా కూడి రావడానికి కారణం ఇక్కడ జరుగుతున్నటువంటి స్వస్థతను అనుభవించాలనే ఉద్దేశంతో వచ్చింది. స్తోత్రం, హల్లెలూయా. ఆశ్చర్యకార్యాలు, ఆశ్చర్యం కాదా? డబ్బులు బాగు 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 కావడం, ఏదో జ్యూసులు తాగో, లేకపోతే ఏదైనా మిల్క్ షేకులు తాగో, లేకపోతే ఇంకేదైనా తినో, ఏదైనా లేపనాలు పూసుకోనో జబ్బులు బాగవుతున్నాయని కాదు. ప్రార్థన ద్వారా, విశ్వాసం ద్వారా, దేవుజనులు చేతులు ఉంచడం ద్వారా. లేదు అంటే దైవజనులు యేసు ప్రభు కాలంలో లాగా యేసు ప్రభు చెప్పినట్టు కదో లేచి నీ పరిపెత్తుకున్నాడు, ఏదో ఒకలాగా స్వస్థతలు జరుగుతున్నాయి, జరిగాయి. కొన్ని ఆశ్చర్య కార్యాల గురించి మీకు జ్ఞాపకం చేయాలని ఆశిస్తున్నాను. ఎంతసేపటికి రోగాలు బాగు కావడం, అపవిత్రాత్మలు వెళ్ళగొట్టడం మాత్రమే ఆశ్చర్యకార్యాలను భావించొద్దు. మర్మమైన కార్యాలని లేకపోతే గొప్ప కార్యాలని, వింతలని మీరు భావించడానికి వీల్లేదు. ఇంకా కొన్ని విషయాలు మీకు జ్ఞాపకం చేయబోతున్నా. ఐదో అధ్యాయం ఇరవై మూడో వచనం.
చెరసాల బహుభద్రముగా మూసియుండుటయు
చెరసాల ఇంతకుముందు ఎలా ఉందో నిన్న ఎలా ఉందో అలాగూ బహుభద్రముగా మోయబడి ఉండుటయో,
కావలి వారు తలుపుల ముందర నిల్చుండుటయు చూచితిమి గాని
రాత్రి కావలివారు అనగా డ్యూటీ దిగని కావలివారు, డ్యూటీ దిగే వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నటువంటి కావలివారు తలుపు ముందర నిలిచి ఉండటం చూస్తుంది. నిద్రపోవడం చూసామని కాదు, తలుపు ముందర నిలబడి ఉండటం చూసాం. కానీ
కానీ తలుపులు తీసినప్పుడు లోపల మాకు ఒక్కడైనను కనబడలేదని వారికి తెలిపిరి.
తలుపులు తీసాం, లోపల మాకెవ్వరూ కనిపించలేదు. అంటే వెళ్ళిపోయి ఉండొచ్చు, పారిపోయి ఉండొచ్చు, తప్పించుకొని పోయి ఉండొచ్చు. పేతురు యోహానులు తమ సొంత శక్తి చేతనో సొంత తెలివితేటల చేతనో తప్పించుకున్నారని చెప్పలేదు. ప్రభు దూత వచ్చాడు కాబట్టి సరిపోయింది. ప్రభు దూత రాకపోతే ప్రభు దూత రాకపోతే వాళ్ళు చెరసాల్లోనే ఉండేవాళ్ళు. ఆయా సమయాల్లో దేవుని దూత వచ్చి దిగి వచ్చి నీళ్లు కదిలించుట కలదు. అప్పుడు మొదట ఎవరు దిగినా వాడు బాగైపోతున్నాడు. అనగా దేవుని దూత దిగడం, దేవుని దూత రావడం. స్తోత్రం, హల్లెలూయా.
మనం ఆలోచిస్తున్న విషయం ఏంటంటే, తప్పించబడడం ఒక ఆశ్చర్యకార్యం. They were rescued from the jail. They were released from the jail. Non officially they released from jail. That's a miracle. అదొక అద్భుతం అండి. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఐదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం. ప్రధాన యాజకుడు వారిని చూచి
చూసి మీరు ఈ నామమును బట్టి బోధింపకూడదని మేము మీకు ఖండితంగా ఆజ్ఞాపించలేదా? ఇదిగో మీరు యెరూషలేములో మీ ఈ మీ బోధ నుంచి ఈ మనిషిని హత్య చేస్తున్నారని చెప్పెను.
హత్యను మా మీదకు తేవాలని ఉద్దేశించున్నారని చెప్పాను. ఇదిగో మేము యెరూషలేమును మా బోధతో నింపామని వాళ్ళు చెప్పుకోలేదు. ప్రధాన యాజకులు వాళ్ళు అంటున్నారు, మీరు మీ బోధతో నింపారు. మీ బోధతో నింపడం వల్ల, ఎక్కడ చూసినా మీ బోధ వినిపించడం వల్ల, మీ బోధ ప్రతిధ్వనించడం వల్ల, మీ బోధ వలన మా బోధ బాధించబడుతుంది. మీరు చేయడం వల్ల మాకు నష్టం జరుగుతుంది. మీరు మత ప్రచారం చేయడం వల్ల, మేము చేయకపోవడం వల్ల మేము మా మతంలో ఉన్నటువంటి అనుచరులు మీ మతంలో ఫాలో అవుతున్నారు. ఆశ్చర్యకార్యాలు. అల్పకాలములోనే, స్వల్పకాలములోనే ఒక పట్టణమంతా, ఒక నగరమంతా బోధతో నింపడం అనేది చిన్న విషయం కాదు. యెరూషలేమును బోధతో నింపారంటే యెరూషలేములోని ప్రజలందరినీ బోధతో నింపుతున్నారు. వాళ్ళందరికీ సువార్త ప్రకటించేశారు, వాళ్ళ సత్యాలను తెలియజేశారు అని దాని అర్థం. ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి, ధర్మశాస్త్రంతో ఏకీభవించినటువంటి కొత్త విషయాల్ని వాళ్ళు చెప్పారు అని అర్థం చేసుకోవాలి. దేవుని స్తోత్రం. బోధతో నింపడం. మూడో విషయం, ఐదో అధ్యాయం ముప్పై నాలుగు వచనం. సమస్త
సమస్త ప్రజల వలన గంట నుండి వాడును ధర్మశాస్త్రోపదేశమైన గమలీయేలును ఒక పరిసయ్యుడు మహాసభలో లేచి ఈ మనుషులను కొంతసేపు వెలుపల ఉంచుడని ఆజ్ఞాపించి వారిని తీసుకెళ్ళెను.
చాలండి. ఒక మనుషుడు లేచాడు. నిద్రపోయి లేచాడని కాదు, ఏమండి, అప్పుడే తెల్లవారింది గమలీయేలు నిద్ర లేచాడని కాదు. లేచాడంటే ఎక్కడి నుంచి? తన పీఠం మీద నుంచి, తన ఆసనం నుంచి లేచాడు. హలో, ఏంది ఏంది ఇందాక నుంచి ఏంటి గొడవ ఏంటి, అల్లరేంటి, ఆగండి, ఆ పళ్ళు వరకడాలు ఏంటి, ఆ పళ్ళు నూరడాలు ఏంటి, ఆ గుడ్లు వేసుకొని ఉరిమి చూడ్డాలు ఏంటి, ఏంటి ఇదంతా, ఏంటి అత్యాగ్రహం ఏంటి, ఏ ఆగ్రహం వచ్చి పూనకం వచ్చినట్టు ఊగిపోవడం ఏంటి, బూతులు తిట్టడం ఏంటి, ఈ అల్లరి ఏంటండి? ఈ సభలో, ఈ మహాసభలో ఇటువంటివి జరగడానికి వీల్లేదు. కానీ ఎందుకు జరుగుతుంది? Why all this nuisance happening in our gathering, in our Sanhedrin? మన సన్హెద్రిన్ సభలో ఎందుకు ఇలా జరుగుతుందండి? తాను సభలోంచి లేచాడు. అవసరతలో దేవుడు ఒక వ్యక్తిని లేపుతాడు. ఎక్కడ అవసరత ఉన్నప్పుడు అక్కడ ఒక వ్యక్తిని లేపుతాడు. ఆ బద్దలైన బండ సందుల్లో నిలవడానికి దేవుడు ఒక వ్యక్తిని లేపుతాడు. స్టాండింగ్ ఇన్ the gap కోసం దేవుడు ఒక వ్యక్తిని లేపుతాడు.
అలాగే ఇక్కడ దేవుడు ఒక మనిషిని లేపాడు. ఎవరి కోసం? మైనారిటీలైనటువంటి కేవలం ఇద్దరే ఉండి వాళ్ళకి వ్యతిరేకంగా ముప్పై నలభై మంది ఉన్నారు. కానీ వాళ్ళు ఇద్దరు ఇద్దరు బలహీనులు, ఇద్దరు కనుక బలహీనులు, నలభై యాభై మంది ఉన్నారు కనుక బలవంతులు. మెజారిటీ అనేది ఎప్పుడు బలవంతులుగానే ఉంటారు, మైనారిటీ బలహీనులుగా ఉంటారు. కానీ ఈ మైనారిటీ విషయంలో దేవుడు జోక్యం చేస్తున్నాడు. హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాలు, తప్పించబడడం ఒక మర్మంగా ఉంది, ఒక ఆశ్చర్యకార్యంగా ఉంది. బోధతో నింపడము ఒక ఆశ్చర్యంగా ఉంది. అవసరతలో ఒకరిని లేపడం అనేది ఒక ఆశ్చర్యమైన విషయంగా ఉంది. నాలుగో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపొస్తలుల కార్యములు ఐదో అధ్యాయము నలభై ఒకటో వచనం.
ఆ నామం కొరకు అవమానం పొందుటకును పాత్రను ఎంచబడినందున వారు సంతోషిస్తూ మహాసభ యొద్ద నుండి వెళ్ళిపోయిరి.
ఆ నామము కొరకు, యేసుక్రీస్తు అనేటువంటి ఆ పరిశుద్ధ నామము కొరకు తమకిప్పుడు జరిగిన ఇప్పుడు కలిగిన అవమానము కన్నా ఇంకా ఎక్కువైన అవమానం పొందడానికైనా we are ready, మేము సిద్ధంగా ఉన్నాం, మేము పాత్రులం, we are worthy అని భావించి ఏడ్చుకుంటూ మహాసభ ఎదురు నుండి వెళ్ళిపోయారు. కాదు, ఏడ్చుకుంటూ కాదు, సంతోషిస్తూ. మనం ఆలోచిస్తున్న విషయం ఏంటంటే, హల్లెలూయా, ఆశ్చర్యకార్యాలు మన కంటికి కనబడకుండా మనం గుర్తించని ఆశ్చర్యకార్యాలు కొన్ని ఉంటాయి. అపోస్తుల యొక్క, పరిశుద్ధుల యొక్క, పేతురు యోహానుల యొక్క సంతోషం. కొట్టారని ఇక్కడ రాయబడింది నలభై వచనంలో, వారు అతని మాటకు సంబంధించి అపోస్తులు పిలిపించి కొట్టించి, అక్కడ ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలు. దీనివల్ల ఏం జరిగింది? స్తోత్రం, హల్లెలూయా. వాళ్ళు సంతోషించారు. ఎందుకంటే ఈ సమయంలో కూడా సంతోషించడం ఏంటండి, మాకు అర్థం కావడం లేదు. సంతాపం చెందాల్సిన సమయంలో సంతోషించే విధంగా దేవుడు చేయగలడు. స్తోత్రం. నీ విషాద అనుభవాల్ని వినోద అనుభవాలుగా దేవుడు మార్చగలడు. స్తోత్రం. మనం ఆలోచిస్తున్న విషయాలు, వాళ్ళ సంతోషం ఒక మర్మం కాదు. అది ఏంది ఇంత కొట్టినా కానీ నవ్వుతున్నారేంటి? సరే, మేము హైకోర్టుకి వెళ్తాం, ఇంకేదైనా దగ్గరికి వెళ్తాం, మేము కైసర్ దగ్గరికి వెళ్తాం, మేము ప్రార్థన చేస్తాం, ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాం, మీ సంగతి దేవుడు తెలుస్తాడు, మీ అంతు దేవుడు తెలుస్తాడని వాళ్ళు వెళ్ళలేదు. సంతోషం వెళ్ళిపోయారు. సంతోషంగా ఇంతకుముందు అన్నారు, హలో మీరు చెప్పారు, ఆజ్ఞాపించారు, మీరు యేసునామంలో బోధించకూడదని, మేము బోధించేది బోధించేదనండి. అలా చెప్పకపోయినప్పటికీ కూడా ప్రతిదినము దేవాలయంలోనూ ఇంటింటినూ మానక బోధించుచు యేసే క్రీస్తని ప్రకటించుతున్నారు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఆశ్చర్యకరమైన ఈ నాలుగు విషయాలు మీకు గుర్తు చేస్తున్నాం. మన జీవితంలో కూడా ఇట్టి అనేకమైన ఆశ్చర్యక్రియలు జరగాలని దేవుడు ఆశిస్తున్నాడు. ఆశ్చర్యకరుడైన దేవుడు ఇట్టి గొప్ప కార్యము మన జీవితంలో చేయనుగాక. ఆమేన్, హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.